హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతిరోజు దేవుని వాక్యం ద్వారా మీరు ఎంతగానో ఆత్మీయంగా బలపరచబడుతున్నారని మీరు మాకు తెలియజేస్తున్న అద్భుతమైన సాక్ష్యాలను బట్టి దేవుణ్ణి ఎంతగానో మహిమపరుస్తూ ఉన్నా. ఈరోజు కూడా మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని నేను మీ మధ్యకు తీసుకొని వచ్చి ఉన్నా. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనలో చాలామంది చాలాసార్లు అనుకునే ఉంటారు, ఏంటో తెలుసా? దేవుడు నాకు తోడుగా లేదండి, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదండి, దేవునికి నేనంటే ఇష్టం లేదండి, ఆయన నన్ను చూడట్లేదండి, ఆయన నన్ను ప్రేమించట్లేదండి, ఆయన నన్ను అర్థం చేసుకోవట్లేదండి, ఆయనే గనక నాకు తోడై ఉంటే నాకెందుకు ఈ కష్టాలు రావాలి, నాకెందుకు ఈ శ్రమలు రావాలి, నాకెందుకు ఈ బాధలు రావాలి, నాకెందుకు ఇలా జరగాలి, ఆయనే నాకు తోడై ఉంటే నా జీవితం ఎందుకు ఇలా తగలాడాలి అని మీరు ఎప్పుడూ అనుకోలేదా? చాలామంది ఇలా దేవుణ్ణి అనే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారండి. దేవుడు నాకు తోడై ఉంటే ఇదెందుకు జరగాలి, ఇలా ఎందుకు అవ్వాలి అని దేవుణ్ణి ప్రశ్నించే వ్యక్తులు లేరంటారా? దేవుడు నాకు తోడుగా లేడు అని డిక్లేర్ చేసే వ్యక్తులు కూడా ఎంతోమంది ఉన్నారు. వారి జీవితంలో వారు ఎదుర్కొంటున్న కష్టాలను బట్టో, వారు అనుభవిస్తున్న శ్రమలను బట్టో దేవుణ్ణి నిందించే వ్యక్తులు, దేవుణ్ణి ప్రశ్నించే వ్యక్తులు లేకపోలేదు. కానీ దేవుని వాక్యం ఏమంటుందో తెలుసా? తొంభై నాలుగవ కీర్తన పద్నాలుగవ వచనం నేను చదువుతాను, మీరు వినండి. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. దేవుని వాక్యం చెప్తుందండి, దేవుడు తన ప్రజలను విడిచిపెట్టేవాడు కాదట, ఆయన తన స్వాస్థ్యమును ఎడబాసేవాడు కానే కాదట అండి. ఒకవేళ స్త్రీ స్త్రీ తన గర్భమందు పుట్టిన బిడ్డను మరిచినా మరుచునేమో కానీ దేవుడు తన వారిని ఎన్నడూ కూడా మరవడండి. ఒకవేళ స్త్రీ తన గర్భమందు పుట్టిన పేగు తెంచుకొని పుట్టిన బిడ్డలనైనా విడిచిపెట్టిద్దేమో కానీ దేవుడు మనలను విడిచిపెట్టనే విడిచిపెట్టడు. ఎందుకు మనలను విడిచిపెట్టడో తెలుసా? మనం ఆయన స్వాస్థ్యం కాబట్టి. ఆయన రక్తమిచ్చి కొన్న స్వాస్థ్యం, వెండి బంగారం వెలగలిగిన రాళ్ళిచ్చి మనలను కొనలేదు. తన ఒంట్లో ఉన్న ప్రతి ఒక్క రక్తపు బొట్టు, ఆఖరి రక్తపు బొట్టు వరకు మన కొరకు ఇచ్చి మనలను సంపాదించుకున్న స్వకీయ స్వాస్థ్యం అండి మనం ఆయనకి. వంద రూపాయలు పెట్టి ఏదైనా ఒక వస్తువును మనం కొనుక్కొని దానిని పోగొట్టుకుంటే అది దొరికేంత వరకు మనం వెతుకుతాం. ఎందుకు? దాన్ని కొనుక్కున్నాం కాబట్టి, దానికి వెల ఇచ్చినాం కాబట్టి. ఆఫ్టర్ ఆల్ చిన్న చిన్న అమౌంట్ ఇచ్చి మనం కొనుక్కున్న వస్తువును పోగొట్టుకుంటేనే మనం వెతుకుతూ వానిని దక్కించుకుంటాం, వాటిని దక్కించుకుంటాం, వాటిని పొందుకుంటాం. కానీ దేవుడు మనలను రక్తమిచ్చి కొన్నాడు. మన కొరకు తనను తాను అప్పగించుకున్నాడు. మన కొరకు తన ప్రాణాన్నే ఇచ్చాడండి. తన ప్రాణాన్ని ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు. అలాంటప్పుడు దేవుడు మనల్ని ఎలా మర్చిపోతాడు? అలాంటప్పుడు దేవుడు మనల్ని ఎలా విడిచిపెడతాడు?
తన రక్తం ఇచ్చింది మనల్ని మర్చిపోవటానికి కాదు, మనల్ని విడిచిపెట్టడానికి కాదు, మనల్ని తన స్వాస్థ్యం చేసుకోవటానికి. గుర్తుపెట్టుకో, నీ విలువ దేవుని ప్రాణాలు. ప్రాణమిచ్చినంతగా దేవుడు మనలను ప్రేమించినప్పుడు ఆయన మనలను మర్చిపోవటం అసాధ్యం. దేవుడు నిన్ను మర్చిపోడండి, దేవుడు నిన్ను విడిచిపెట్టడండి. దేవుడు నీతో కూడా ఉంటాడు. యుగ సమాప్తి వరకు నేను నీకు తోడై ఉన్నాను అని ఆయన వాగ్దానం చేశాడు. ఆయన మర్చిపోయేవాడైతే మనతో కూడా కలిసి నడవడు. మనం ఆయనతో కలిసి నడవకపోయినప్పటికీ కూడా ఆయన ఎందుకు మనతో కలిసి నడుస్తున్నాడో తెలుసా? ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి. మనం ఆయనను ప్రేమించకపోయినప్పటికీ ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. మనం ఆయనకు నమ్మకంగా లేకపోయినప్పటికీ ఆయన మన విషయంలో, మనలను పోషించే విషయంలో, సంరక్షించే విషయంలో, మనకిచ్చే విషయంలో, మనలను నడిపించే విషయంలో ఆయన ఎన్నడూ కూడా నమ్మకస్తుడే. ఎందుకు ఆయన మనకు అన్నీ సమకూరుస్తున్నాడు తెలుసా? ఆయన మనలను ప్రేమిస్తున్నాడు, ఆయన మనకు తోడున్నాడు. మనం ఆయన స్వాస్థ్యం. మీరు నమ్మండి, వెల ఇచ్చి ఆయన మనలను కొన్నది మర్చిపోవటానికి, విడిచిపెట్టడానికో, వదిలేయటానికో కానే కాదు. దేవుడు నిన్ను ఎన్నడూ విడిచిపెట్టడు, దేవుడు నిన్ను ఎన్నడూ వదిలిపెట్టడు. నీ అనుకున్న వారందరూ నిన్ను విడిచిపెట్టి ఉండి ఉండొచ్చు, నీకు దూరమై ఉండి ఉండొచ్చు, కానీ దేవుడు నీకు అత్యంత సమీపస్తుడు. ఆయన నిన్ను ఎన్నడూ విడువడు, ఎడబాయడు. ముదిని వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడువాడు ఆయనే, సంక పెట్టుకునివాడు కూడా ఆయనే. ఎందుకో తెలుసా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను తన అరచేతుల్లో చెక్కుకున్నాడు. తన అరచేతుల్లో నీ రూపం ఎన్నడూ ఆయనకు కనబడుతూనే ఉండిద్ది. అలాంటప్పుడు ఎందుకు దేవుడు నిన్ను మర్చిపోతాడండి? అలాంటప్పుడు ఎందుకు దేవుడు నిన్ను విడిచిపెడతాడు? దేవుడు నాకు తోడుగా లేడు అనే ఆలోచన మీ లోనికి వస్తే ముందు దాన్ని తీసి పక్కనేయండి. అదే అపవాది యొక్క బలం. దేవుడు నీకు తోడుగా లేడు అని వాడు ప్రతినిత్యం నిన్ను నిందిస్తూ ఉంటాడు. దేవుడు నిన్ను పట్టించుకోవట్లేదు అని వాడు నీకు తెలియజేసి దేవుని మీద నువ్వు నీ విశ్వాసాన్ని కోల్పోయే విధంగా చేస్తూ ఉంటాడు. దేవుడు నిన్ను ప్రేమించట్లేదు అని నీకు చెప్పి నిన్ను దేవునికి దూరం చేయాలని అపవాది పదే పదే చూస్తూ ఉంటాడు. గుర్తుపెట్టుకో, వాడు వేసిన వలలో ఎన్నడూ పడకుండా ఉండాలంటే దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఆయన నన్ను పట్టించుకుంటున్నాడు అని నువ్వు నమ్మితే చాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీ అందరు కొందరు ప్రియమైన దేవుని పిల్లారా, మీకేమైనా ప్రార్థన అవసరతలుంటే నాకు తెలియజేయండి. మీ కొరకు నేను ప్రార్థన చేయటానికి సిద్ధంగా ఉన్నా. ప్రతిరోజు ఈ balapariche vakyam ద్వారా మీరు నిజంగా బలపరచబడుతున్నట్లయితే పది మందికి ఈ వర్తమానాన్ని షేర్ చేయండి. వారు కూడా ఆత్మీయంగా బలపరచబడతారు కదా. మరిన్ని అద్భుతమైన వర్తమానాల కోసం ఇప్పటికీ యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్నేహితులు మీ స్నేహితుడికి, బంధువులకి ఈ వర్తమానాలను షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. మీ అందరికీ వందనాలు ప్రేమ దేవుని పిల్లారా. ఆమేన్.